సంక్షేమ పథకాల ద్వారా అత్యుత్తమ ఫలితాలు సాధించే విధంగా ప్రణాళికతో పనిచేయాలని మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులకు సీఎం చంద్రబాబు సూచించారు. రాష్ట్రంలో వీలైనన్ని విమెన్ హాస్టళ్లు అందుబాటులోకి తీసుకురావాలని ఆదేశించారు. మహిళా శిశు సంక్షేమ శాఖపై సచివాలయంలో సీఎం సమీక్ష నిర్వహించారు.
రెండు వేల పద్నాలుగులో ప్రవేశపెట్టిన బాలామృతం, అమృత హస్తం, గోరుముద్ద, గిరి గోరుముద్ద, బాల సంజీవని వంటి పథకాల స్థితిగతులను తెలుసుకున్నారు. గత ఐదేళ్లలో అంగన్వాడీ కేంద్రాల నిర్మాణంపై దృష్టి పెట్టలేదన్న అధికారులు గత ప్రభుత్వం కొత్తగా రెండు వేల నలభై ఎనిమిది అంగన్వాడీ కేంద్రాలను మంజూరు చేసి కేవలం పద్దెనిమిది మాత్రమే పూర్తి చేసిందని తెలిపారు. రాష్ట్రంలో వీలైనన్ని ఉమెన్ హాస్టళ్లు అందుబాటులోకి తీసుకురావాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. మహిళా శిశు సంక్షేమ శాఖలో మంచి ఫలితాలు సాధించేలా సరికొత్త ఆలోచనలతో కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. ఏడాదిలోనే ఫలితాలు సాధించే లక్ష్యంతో ప్రణాళిక ప్రకారం పనిచేయాలని సూచించారు. పథకాలు అందించడమే కాదని వాటి ఫలితాలు స్పష్టంగా కనిపించేలా శాఖ పనితీరు ఉండాలన్నారు. ఈ మేరకు మహిళా శిశు సంక్షేమ శాఖలో సమగ్ర ప్రణాళిక, సమూల మార్పులు తీసుకురావాలని ముఖ్యమంత్రి అన్నారు. కేంద్ర పథకాలను సద్వినియోగం చేసుకోవాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు.